అందరికీ శుభోదయం. మరి ఇవాళ పెసలతో వడలు ఎలా వేసుకోవాలో చూద్దాం. మొలకలు, పెసర మొలకలతో వడలు, స్ప్రౌట్స్ వడలు. సో మొలకెత్తిన పెసలు, ఒక ఇంచు అల్లం ముక్క ముక్కలు చేసేసుకుని, మూడు పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. ప్రతి వాయి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి కొంచెంగా పక్కన తీసి పెట్టుకున్న పెసలు, ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకొని చిన్న చిన్నగా వడలు బొత్తుకుని చిట్టి చిట్టి వడలు మనం నూనెలో కాల్చుకుంటే సరి. పిల్లలు మొలకలు మేము తినము, పెసర మొలకలు వద్దు మాకు అంటారు. సో అలా తినని పిల్లల కోసం ఇలా వడలు చేసి పెడితే తింటారు. పిల్లలు, పెద్దలు, నమలలేని వాళ్ళు ఈ వడల్ని ఈజీగా తినేస్తారు. వాళ్ళకి ఆరోగ్యం, వాళ్ళు తిన్నారని మనకి ఆనందం. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కాంబినేషన్తో కూడా తినచ్చు. కారం చాలదు అనుకుంటే పచ్చిమిరకాయలు కొరుక్కోవచ్చు. చట్నీ కావాలంటే కూడా టమాటా చట్నీ అయినా ఏదైనా సాస్ కూడా వేసుకుని తినచ్చు. సో అక్కడ చిన్న టిప్ ఏమంటే కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం. ఏదైనా వడలు, పునుగులు ఇట్లాంటివి చేస్తున్నప్పుడు మనం కొంచెంగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసామంటే అవి నూనె పీల్చవు, పైగా పైన బాగా క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి. పెసలు ఒక రెండు సార్లు కడిగేసి రాత్రి నానబోసి పొద్దున మూట కట్టి పెట్టామంటే సాయంత్రానికి మొలకలు వస్తాయి. మొలకలు బాగా రావాలంటే పొద్దున్నే నానబోసి రాత్రికి నీళ్ళు వంపేసి మూట కట్టి పెట్టేసామంటే మర్నాడు ఈవినింగ్కి స్నాక్స్ టైంకి బాగా పెద్ద పెద్దగా మొలకలు వస్తాయి, మనం వాడుకోవచ్చు.